ఈరోజు ప్రపంచంలో 250కి పైగా దేశాలు ఉన్నాయి. మీరు ఈరోజు ఏ దేశానికి వెళ్ళినా ఆ ప్రతి దేశంలో ఈ క్రిస్మస్ పండుగ జరిగించుకుంటారు. హల్లెలూయా. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక ప్రాంతానికే దేవుడు కాదు, ఒక వర్గానికే దేవుడు కాదు, ఒక కులానికే దేవుడు కాదు, ఒక మతానికే దేవుడు కాదు. అపోస్తుల కార్యములు 10:36 ప్రకారం యేసుక్రీస్తు అందరికీ ప్రభువై అన్నాడు. హల్లెలూయా. మన మహాత్మా గాంధీ గారు జన్మించినటువంటి తేదీ అక్టోబర్ 2. ఆయన జన్మదినాన్ని భారత ప్రజలమైన మనందరం జరుపుకుంటాం గాంధీ జయంతిగా. భారతదేశంలో ఆ రోజు స్కూల్స్కి, కాలేజెస్కి, గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నిటికీ సెలవు దినం ప్రకటిస్తారు. ఎందుకంటే he is the father of our nation. మన దేశానికి ఆయన తండ్రి, జాతి పిత ఆయన. సో మనం ఆయన్ని గౌరవిస్తూ, ఆయన ఆనర్ చేస్తూ ఆయన బర్త్డేని మనందరం సెలబ్రేట్ చేసుకుంటాం. మరి అలా అమెరికా దేశానికి వెళ్ళి మా గాంధీ గారి బర్త్డే మీరు కూడా సెలబ్రేట్ చేసుకోండి అని అన్నాం అనుకోండి, వాళ్ళు ఏమంటారంటే, గాంధీ గారు అంటే మాకు చాలా ఇష్టం, కానీ ఆయన బర్త్డేని జరుపుకునే అంత గొప్పవాడు మా దేశంలో ఆయన ఏం కాదు అంటారు. సో ఆయన బర్త్డేని ఆ దేశ ప్రజలేమీ జరుపుకోరు. నెల్సన్ మండేలా అని ఒక గొప్ప ఆయన ఉన్నారు. ఆయన సౌత్ ఆఫ్రికాకి మరి స్వాతంత్రాన్ని సమకూర్చి పెట్టిన గొప్ప స్వాతంత్ర యోధుడు. ఆయన బర్త్డేని ఆ దేశస్తులు జరుపుకుంటారు. ఇలా ప్రతి దేశంలో ప్రతి ప్రాంతంలో ఉన్న మహానుభావులు, గొప్పవారు, రాజకీయ పలుకుబడి కలిగిన వారు, ఏదో గొప్ప కార్యాలు చేసిన వారిని ఆ దేశ ప్రజలు మహానుభావులుగా ఎంచి, దేవుళ్ళుగా ఎంచి, గొప్పవారిగా ఎంచి వారి జన్మదినాన్ని జరుపుకొని పండుగగా చేసుకుంటారు. కానీ ఈరోజు అద్భుతమైన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని ఈరోజు ప్రతి దేశం, ప్రతి ప్రాంతం, ప్రతి ఊరు, ప్రతి జిల్లా, ప్రతి పట్టణం, ప్రతి గ్రామం, ప్రతి మనిషి జరుపుకుంటున్నాడంటే యేసుక్రీస్తు కేవలం అమెరికాకో, ఇండియాకో, ఆఫ్రికాకో చెందినవాడు కాదు, ఆయన అనంత విశ్వానికి చెందినవాడు. హల్లెలూయా. సమస్త సృష్టిని కలుగు చేసిన దేవాది దేవుడు కాబట్టే ఈరోజు ఈ క్రిస్మస్ పండుగ సర్వత్రా ప్రతి ఒక్కరికి ఆనందదాయకమైన పండుగ అయింది. యేసుక్రీస్తు పుట్టుక మన జీవితంలో నిజంగా పండుగగా ఎప్పుడు ఉంటుంది లేదా దండగగా ఎప్పుడు ఉంటుంది, అది మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు మనందరికీ తెలుసు. మొదటి తిమోతి పత్రిక చూడగలిగిన వాళ్ళు ఒకవేళ వెలుగుంటే చూడండి, లేకపోతే వినండి, ప్రాబ్లం ఏం లేదు. 1 తిమోతి 1:15లో ఒక మాట ఉంది.
యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చెను. Jesus Christ has come into this world to save sinners. వాస్తవానికి ఈ ప్రపంచంలో చాలా మంది మరి గొప్ప మరి ఉత్తమ పురుషులు, పుణ్య పురుషులు, దేవుళ్ళు, దేవతలు అనబడిన వారు ఎందుకు వచ్చారు మీరు అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మేము ఎందుకు వచ్చామంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి వచ్చామన్నారు. అంటే పాపులను శిక్షించడానికి వచ్చాము, మంచి వాళ్ళని రక్షించడానికి వచ్చాము అన్నారు. మా తల్లి పూర్వీకులు చాలా దేవతారాధన చేసేవారు. యేసుక్రీస్తుని ఎరగక ముందు వాళ్ళు చాలా మంది దేవుళ్ళను దేవతలను ఆరాధించేవారు. చాలా వేదాలు ఉపనిషత్తులను బాగా అభ్యసించారు, అవపోసన పట్టారు. వాళ్ళు ఒక శ్లోకాన్ని చదివారు. పరిత్రాణాయ సాధూనాం విన్యాస్యాచ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఒక శ్లోకం చదివారు. దాని అర్థం ఏంటంటే ఈ లోకానికి భగవంతుడు ఎందుకు వస్తాడు అని అంటే మరి దుష్టుల్ని సంహరించటానికి, శిష్టులను రక్షించటానికి. అప్పుడు మా వాళ్ళు ఆలోచించారు, పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కరుణగతవత్సలే యుగే యుగే అని ప్రతిరోజు ఉదయాన్నే సూర్యునికి వాళ్ళు నమస్కారం చేస్తూ ఆ శ్లోకం చెప్పేవారు. దాని అర్థం ఏంటంటే అందరూ దుష్టులే, అందరూ పాపులే, ఇదిగో ఈ పూజ చేస్తున్న నేను పాపినే, మా తాత ముత్తాతలు పాపులే, వాస్తవానికి మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ పాపులే. ఆ పాపము నుండి ఎలా బయటపడాలో, ఎలా రక్షణ పొందాలో తెలియట్లేదు. ఓ సూర్య భగవంతుడా, మీరైనా మమ్మల్ని కనికరించరా అంటూ వాళ్ళు ప్రార్థన చేసేవారు. ఈ యొక్క శ్లోకానికి ఈ శ్లోకాన్ని వాళ్ళు టాలీ చేసుకున్నప్పుడు వాళ్ళకి భయం అనిపించింది. పాపులుగా ఉన్నవారమని మనం ఒప్పుకుంటున్నాం, మరి ఈ పాపుల్ని సంహరించడానికే దేవుడు వస్తే మన పరిస్థితి ఏంటి, మన బ్రతుకులేంటి? పాపములో మునిగిపోతున్న వారిని మరి ఇంకా ఒక వచ్చి బండరాయి వేసి వాళ్ళని చంపాల్సిన అవసరం లేదే. ఒక నదిలో మునిగిపోతున్నాడు వాడు, మరి కేకలు వేస్తున్నాడు. అలాంటి టైంలో రే నువ్వు పనికి మళ్ళోడు అని ఇంకో బండరాయి వేయక్కర్లేదు, మరి కొద్దిసేపట్లో వాడే మునిగి చేస్తాడు. మరి దేవుడు వచ్చి అలాంటి పని చేయాల్సిన అవసరమే లేదు, అంత ఈజీ పని చేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు దేవుడు అవసరం ఎందుకు ఈ లోకానికి? ఎందుకు దేవుడు రావాలి? ఆ మునిగిపోతున్న వ్యక్తిని పైకి తీసేవాడు రావాలి, రక్షించేవాడు రావాలి, శిక్షించేవాడు కాదు. వాళ్ళు ఎదురు చూడగా 2023 సంవత్సరాల క్రితం నరావతారిగా ఈ లోకానికి ఒకే ఒక్క దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక్కడే చెప్పిన మాట ఏంటంటే, నో, నేను పాపుల్ని శిక్షించడానికి రాలేదు, పాపుల్ని రక్షించడానికి వచ్చాను. హల్లెలూయా.
అదే అంటున్నాడు, యేసు అనే పేరుకు అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం. యేసు అనే పేరుకే రక్షకుడు అని అర్థం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో మాట చూస్తాం కదా. గాబ్రియేల్ మరి స్వప్నమందు యోసేపుకు ప్రత్యక్షమై ఆ దూత ఏం చెప్తున్నారంటే, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు గనుక ఆయనకి యేసు అనే పేరు పెడతాడు. ఈ యేసు ఎందుకు వచ్చాడంటే మునిగిపోతున్న పాపములో మ్రగ్గిపోతున్న పాపములో ఆసరా లేకుండా జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటూ ఈ లోకంలో బ్రతికినంత కాలము శాంతిని కోల్పోయి చచ్చిపోయిన తర్వాత కూడా ఆరని అగ్నిగుండంలో పున్నామ నరకములో మలమల మాడేటువంటి మనిషిని రక్షించే రక్షకునిగా యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్ట యేసయ్యను మనం మహింపరుద్దాం. యేసయ్య కులాలు వర్గీకరించడానికి రాలేదు, క్రైస్తవ మతాన్ని పెట్టడానికి రాలేదు, లేకపోతే మరి క్రైస్తవులు పెద్దవాళ్ళు అయిపోతే గొప్పవాళ్ళు అయిపోతే ఆనందపడిపోవడానికి ఆయన ఈ లోకానికి రాలేదు. ఒక మరి హంసతూలిక తల్పాల మీద విహరించడానికి ఆయన ఈ లోకానికి రాలేదు. నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు. హల్లెలూయా. నీ పాపములో నీ భయంకరత్వములో మునిగిపోతున్న నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు. చాలా మంది అనుకుంటారు, నేనేం పాపం చేయలేదండి, నేనేం పాపిని కాదండి, నా ప్రక్కోళ్ళు పాపులు, నా ముందోళ్ళు పాపులు, మా ఇంటి పక్కోళ్ళు, మా ఊరోళ్ళు, మరి పలానా వాళ్ళు పలానా వాళ్ళు పాపులు అనుకుంటారు. 3:23 రోమపత్రికలో ఏం చెప్పిందో తెలుసు కదా, ఏ భేదము లేదు, అందరూ ఏం చేశారు? పాపం చేశారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు, ఆ దేశం ఈ దేశం, తెల్లోళ్ళు నల్లోళ్ళు, ప్రతి ఒక్కరు కూడా పాపులే. ఈ పాపం వల్ల వచ్చు జీతం ఏంటో తెలుసా? 6:23 రోమపత్రికలో పాపం వల్ల వచ్చు జీతము మరణము. మరణం అంటే కేవలము ఈ స్వాభావికంగా మనం చచ్చిపోయేది కాదు. రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి మరి ఈ లోకంలో మనం విడిచిపెట్టే జీవితం ఒకటే అయితే, నిత్య నరకం ఆరని అగ్నిగుండాన్ని మరి మరణంతో పోల్చారు. పాపిగా నువ్వు జీవించి పాపిగా మరణిస్తే భయంకరమైనటువంటి ఆ తీర్పులకు నువ్వు వెళ్లాల్సి ఉంటది, నిత్య నరకానికి నువ్వు వెళ్లాల్సి ఉంటది. వినండి, మానవ జీవితం మహా బ్రతికితే 70-80 సంవత్సరాలని బైబిల్లో ఉంది. మానవుని ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అంతే, that's it. మహా బ్రతికితే 90, 100, అంతకంటే ఎక్కువ బ్రతికితే అది బ్రతికే కాదని నన్ను అడిగితే కదా. ఈ 90 లేకపోతే 80 సంవత్సరాల మానవ జీవితం చాలా మంది శాశ్వతం అనుకొని, ఇదే జీవితం సర్వస్వం అనుకొని ఈ పాపములో మునిగి తేలుతూ ఉన్నారు, ఈ పాపములో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దేవుడిచ్చే పరిశుద్ధత, దేవుడిచ్చే రక్షణను నిర్లక్ష్యం చేసి ఈ లోకములో ఉన్న పాపము చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉన్నారు. ఏం సాధిస్తున్నారు చివరికి అని అంటే, పాపములో ఏదో ఆనందం ఉంది, పాపములో ఏదో మరి సంతోషం ఉంది, పాపములో ఏదో మరి ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ను కోరుకుంటున్నారు. కానీ